Rajannasiricilla జిల్లా రుద్రంగి మండల కేంద్రానికి చెందిన అన్నవేని స్వామి అనే యువకుడు ఉపాధి నిమిత్తం దుబాయ్ దేశం వెళ్లాడు. అక్కడ పనిచేస్తూ కుటుంబాన్ని పోషిస్తున్నాడు. గత కొంతకాలంగా స్వామి అనారోగ్యం బారిన పడడంతో దుబాయ్ ఆసుపత్రిలో చికిత్స తీసుకున్న ఆరోగ్యం కుదుట పడకపోవడంతో గత రెండు రోజుల క్రితం దుబాయ్ నుంచి నేరుగా కరీంనగర్లో ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చేరి చికిత్స తీసుకున్నారు. స్వామి ఆరోగ్య పరిస్థితి విషమించడంతో హైదరాబాద్లోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తీసుకెళ్లారు. నిన్న రాత్రి స్వామి చికిత్స పొందుతూ మరణించడంతో అతని కుటుంబ సభ్యులు కన్నీటి పర్యంతమయ్యారు. మృతుడు స్వామికి భార్య, ఇద్దరు కూతుర్లు, ఒక కుమారుడు ఉన్నారు. ఉపాధి నిమిత్తం దుబాయ్ వెళ్లిన స్వామి విగత జీవిగా ఇంటికి తిరిగి రావడంతో అతని భార్య పిల్లలు రోదిస్తున్న తీరు అందరి హృదయాలను కలిచివేసింది. స్వామిని బ్రతికించుకోవడానికి కరీంనగర్, హైదరాబాద్ తీసుకెళ్లిన కుటుంబ సభ్యులకు నిరాశ మిగిలింది. స్వామి కుటుంబాన్ని ప్రభుత్వ పరంగా ఆదుకోవాలని గ్రామస్తులు కోరుతున్నారు.
చాలా పేద పేద కుటుంబం. గల్ఫ్ గల్ఫ్ నుంచి నిన్న వచ్చిండు, హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి చనిపోవడం జరిగింది.
ఇద్దరు పిల్లలు.
ఇద్దరు పిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు, ఒక బాబు. చాలా పేద కుటుంబం. ప్రభుత్వం ఆదుకోవాలని కోరుకు.
గ్రామానికి చెందిన నిరుపేద కుటుంబ కుటుంబానికి చెందినటువంటి అన్నవేని అన్నవేని స్వామి గత పది పన్నెండు సంవత్సరాలుగా బతుకుదెరువు కోసం గల్ఫ్ బాట పట్టిండు. మరి ఆయనకి ఇద్దరు ఆడపిల్లలు, చిన్నపిల్లలు, ఒక అబ్బాయి. మరి ఈ కుటుంబాన్ని చూస్తుంటే చాలా హృదయ విదారకంగా ఉంది. గల్ఫ్ బాధితుల కుటుంబం నుంచి ఎట్టి పరిస్థితుల్లో రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పారు, మరి ఇతనికి కనీసం ఒక ఐదు లక్షల రూపాయల ఆర్థిక సాయం అందించి ఈ కుటుంబాన్ని ఆదుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇప్పుడున్న ప్రభుత్వం ఈ గరీబ్ పేద కుటుంబానికి సహాయపడాల్సిందిగా కోరుకుంటూ స్థానిక ఎమ్మెల్యే గారికి కూడా మేమందరం విన్నవించుకోవడం జరుగుతుంది. ఈ రెండు రోజుల్లోనే దుబాయ్కి వచ్చి చనిపోవడం జరిగింది. ఈ కుటుంబాన్ని ఆదుకోవాలని ప్రత్యేకంగా మా రుద్రంగి గ్రామ ప్రజ.